హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి KARNATAKA GOVT Telugu చూస్తూ ఉన్నాము. మారే జగతికి స్వాగతము. ఓహో చైత్రము వైశాఖము. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ప్రపంచం వచ్చేసి మారుతూ ఉంటుంది, అంటే వాతావరణం అనేటువంటి మారుతూ ఉంటుంది. చైత్రము వైశాఖము. ప్రకృతి శోభలు మీవే గదా. అబ్బో జ్యేష్ఠము ఆషాఢము. ఆషాఢము జ్యేష్ఠ మాసంలో ప్రకృతి శోభలు చాలా అందంగా ఉంటుంది. మండే ఎండలు మీవే కదా. ఆహా శ్రావణము భాద్రపదము. శ్రావణ భాద్రపదాల్లో ఎండలు ఎక్కువగా ఉంటాయి. వరదలు వానలు మీవే కదా. ఆశ్వయుజము ఓ కార్తీకము. వెన్నెలు శోభలు మీవే కదా. మార్గశిరము ఓహో పుష్యము. మార్గశిరము పుష్యముల్లో వచ్చేసి వెన్నెలు ఎక్కువగా ఉంటాయన్నమాట. వెన్నెలు. తర్వాత వచ్చేసి వణికించే చలి మీదే కదా. అరేరే మాఘము పాల్గొనము. మాఘమాసంలో పాల్గొన మాసంలో ఎక్కువ చలిగా ఉంటుంది, జనవరి ఫిబ్రవరిలో. తర్వాత వచ్చేసి ఆకులు రాల్చేది మీరే కదా. 2 నెలలకు ఒక ఋతువు కదా. ఇక్కడ 2 నెలలకు ఒకసారి ఒక ఋతువు అనేటువంటిది మారుతూ ఉంటుంది. ఋతువులు మొత్తం 6 కదా. మార్పుకు నిత్యం స్వాగతము. మారే జగతికి స్వాగతము. ఇక్కడ కఠిన పదాలకు అర్థాలు వచ్చేసి శోభ అంటే అందము, రాల్చు అంటే కింద పడిపోవడం.